This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను ఒక ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామింగ్ ఆఫీసర్గా ఉండి విద్యార్థులకు అద్భుతమైన సేవా తత్పరతాన్ని నింపినారు Dr.S.JAIKISHAN గారు. ఎన్ఎస్ఎస్ గొప్పతనం ఏంటి, ఎన్ఎస్ఎస్ ద్వారా విద్యార్థులతో ఏ సేవా కార్యక్రమాలు చేశారో, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రితోని అభినందనలు పొందడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా పనిచేసిన Dr.S.JAIKISHAN గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మేము 2003లో పుష్కరాలు వచ్చాయి. అప్పుడు నేను ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ని. మాకు కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు పెద్ద క్యాంప్ ఇచ్చినారు, 150 మంది విద్యార్థులతోని. 50 మంది మా విద్యార్థులు, 50 మంది కోరుట్ల, మా జగిత్యాల అని 150 మంది ఇచ్చారు. మళ్ళీ అమ్మాయిలు కావాల్సి వచ్చింది, 50 మంది అమ్మాయిలు తీసుకోమన్నారు. 50 మంది అమ్మాయిలు తీసుకున్నాం. 200 మందితోని క్యాంప్, 100 మంది మా పిల్లలు, 200 మంది బయట పిల్లలు. 14 రోజులు క్యాంప్ చేసినాం. పుష్కరాలు 2003 చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. పాపం ఆయన దురదృష్టం ఏందో కానీ దేవాలయంలోకి రాగానే కరెంటు పోయింది. ఇంకా తర్వాత ఆయన కూడా పోయినాడు. సో అది ఒక దురదృష్టం అనుకోవచ్చు, కానీ అద్భుతంగా జరిగినాయండి. అంటే గ్రామాన్ని ఎంత నీట్గా ఉంచున్నారు, ఎంత శుభ్రంగా ఈ వాటర్ మన ఫైర్ ఇంజన్లతో శుభ్రంగా వీధులు కడగడం, శుభ్రంగా చేయడం, మెట్లు వీట్లు ప్రతి దగ్గర శానిటేషన్, వాటర్ని కూడా ఫిల్టర్ చేసిన పైన బ్యాగులు కట్టి వాటర్ వచ్చే వాటర్లో ఆ ఫిల్టరైజేషన్ చేస్తూ వచ్చిన నీళ్ళల్లో అందరు స్నానాలు చేయడం అనేది, షవర్ బాత్ కూడా చేయించినారు. అబ్బా అబ్బా అబ్బా, చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి అరేంజ్మెంట్స్ అప్పుడు. దాంట్లో ఎన్ఎస్ఎస్ పిఓగా నేను చేసిన సేవలకి గుర్తింపు వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నేను సర్టిఫికెట్ కూడా అందుకున్నాను, ప్రశంసలు అందుకున్నాను. మా వైస్ ఛాన్సలర్ చంద్రకాంత్ కొకాటే గారు, తర్వాత జిల్లా కలెక్టర్ సుమతి దావరా గారు, తర్వాత మా ఆర్డీఓ అందరూ కూడా నన్ను సన్మానించినారు వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ శాలువలతోని. అదొక నిజమైనటువంటి ఒక అనుభూతి, ఒక అద్భుతమైన ఆనందం అది.